అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు జూలై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, చాలా అద్భుతమైన రోజు. అందులో నెలలో మొదటి రోజున చాలా పవర్ఫుల్గా మనకు ఏదైతే మనం ఆశిస్తామో అది తప్పకుండా మనకు నెలంతా కూడా జరిగేలా ఒక నమ్మకం అన్నమాట. ఇలా నెలలో మొదటి రోజున ఏం చేయాలనే విషయాలు మన ఛానల్లో చాలా వరకు చెప్పుకొని ఉన్నాం. అందులో భాగంగా ఈ జూలై ఫస్ట్ మంగళవారం రోజున మనకు త్రి త్రిపుష్కర యోగం అనేది ఉందన్నమాట. ఈ యొక్క త్రిపుష్కర యోగం అనేది మనకు చాలా గోల్డెన్ అవర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మనం ఏదైతే చేస్తామో అది మూడు సార్లు మనకు తిరిగి తిరిగి మనం చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువగా అప్పు అనేది తిరిగి ఇవ్వటం అంటే, ఒక మీరు ఒక యాభై వేలు అప్పున్నారు, అందులో ఒక ఐదు వేలైనా సరే ఈ త్రిపుష్కర యోగం ఆ కాలంలో అనేది ఇచ్చినప్పుడు మనం అతి త్వరగా మూడు సార్లు ఆ అప్పు అనేది కట్టేస్తాం. అంటే త్వరగా తీరిపోయే ఒక యోగం ఉంటుంది. అదేవిధంగా మనం ఈ యొక్క త్రిపుష్కర కాలంలో కొన్ని విషయాలు చేయకూడదు. అవి ఏంటి, ఏం చేయాలి, ఎలా మనం అప్పుల బాధ నుంచి బయటపడాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపటి రోజున అసలు ఏం చేయాలి అంటే, మనం ఎక్కువగా బంగారం కొనటం లేదా వెండి కొనటం ఇలాంటివి చేసినప్పుడు అది తిరిగి తిరిగి మనకు మూడు సార్లు చేసే ఒక యోగం అనేది కలుగుతుంది. అదే త్రిపుష్కర యోగం అన్నమాట. త్రిపుష్కర కాలం అని కూడా అనొచ్చు. ఈ యొక్క త్రిపుష్కర కాలం మనకు రేపు ఉదయం పది గంటల నుంచి మరుసటి రోజు అంటే జూలై రెండవ తేదీ ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల వరకు కూడా ఉందన్నమాట. కాబట్టి మనకు ఈ జూలై ఫస్ట్ రావటం ఒక విశేషమైతే, అందులో ఈ త్రిపుష్కర కాలం ఉండటం కూడా మరొక విశేషం అని చెప్పచ్చు. కాబట్టి ఈ జూలై ఒకటవ తారీఖు మంగళవారం రోజున పదిన్నర నుంచి మీరు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీరు చక్కగా ఏదైనా సరే కొనాలంటే కూడా కొనుక్కోవచ్చు. అంటే నైట్లో పన్నెండు గంటలకి షాపులు అవి ఉండవు, ఆ కొనే సమయం అనేది చెబుతున్నాను అనమాట. ఆ సమయంలో కూడా మనం కొన్ని విషయాలు అనేది చేసుకోవచ్చు. కాబట్టి బంగారం కొనాలి అనుకున్న కొనుకొ కొనాలి అనుకున్న వారు రేపటి రోజున మంగళవారం ఇలాంటివన్నీ చూడకుండా ఈ యొక్క యోగ కాలంలో, త్రిపుష్కర యోగ కాలంలో కొన్నప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ ఇంకొక మూడు సార్లు మీరు ఈ యొక్క బంగారం కొనే అవకాశం మీకు కాలం ఏర్పరుస్తుంది. అంత పవర్ఫుల్ అయిన కాలం. కాబట్టి బంగారం కొనాలన్నా, వెండి కొనాలన్నా, మనం అప్పులు ఎవరికైనా తిరిగి ఇవ్వాలన్నా, మన అప్పులు కొద్ది కొద్దిగా ఇస్తామండి, ఒక యాభై వేలు అప్పు ఉంది, అందులో ఒక పదివేలు ఉంది, లేదా ఒక ఐదు వేలు ఉంది, ఈ రేపటి రోజున ఈ ఐదు వేలు పెట్టుకుంటే మీరు తొం త్వరగా త్రీ టైమ్స్లో వాళ్ళకి ఆ అప్పు అనేది తీర్చే యోగం అనేది మీకు కలుగుతుందన్నమాట.
కాబట్టి మీరు చేయాలనుకున్నప్పుడు రేపు పదిన్నర నుంచి ఈ యొక్క త్రిపుష్కర కాలంలో మీరు మీకు మళ్ళీ మళ్ళీ ఏదైతే జరగాలి అనుకుంటున్నారో ఆ పనులు చేయొచ్చు. అంటే కొంతమంది ఈ యొక్క గుడికి గుడికి వెళ్ళటం, అలాగే మీరు ఎక్కువ భగవంతుని నామస్మరణ చేయటం, మాకు ఇలాంటివి ఏమీ లేవు అనుకున్నప్పుడు దేవాలయాలకు వెళ్ళటం, మీకు మనశ్శాంతిగా ఏదైతే అనిపిస్తుందో అది చదువుకోవటం, చెప్పుకోవటం, దాని గురించి ఆలోచించుకోవటం, ఇవన్నీ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ మీరు అది చేస్తారు. ఇంకొక త్రీ టైమ్స్ చేసే అవకాశం వస్తుంది, మీ మనసు ఆనందపడుతుంది. అలాగే ఏం చేయకూడదు అని కూడా చెప్తానండి. ముఖ్యంగా ఎవరి దగ్గర కూడా అప్పు తీసుకోవద్దు. అప్పు అనేది మీరు ఈ యొక్క రేపటి జూలై ఒకటవ తారీఖున ఈ త్రిపుష్కర కాలం ఉంది కాబట్టి అస్సలు తీసుకోవద్దు. అంటే మళ్ళీ మీరు అప్పు తీసుకునే ఒక అవకాశాలు వస్తాయి. అప్పు అనేది మనకు వద్దు కదా, కాబట్టి ఆ అప్పులు తీసుకోవటం, ఒక ఒకరి దగ్గర నుంచి ఒక పది రూపాయలైనా సరే తీసుకోవటం అస్సలు చేయొద్దు. అలాగే హాస్పిటల్స్కి వెళ్ళటం, అంటే వైద్యశాలకి వెళ్ళటం, ఇలాంటివి కూడా చేయొద్దు. ఊరికూరికనే మనం హాస్పిటల్స్కి వెళ్ళే ఒక దుస్థితి మనకు వద్దు కదా, కాబట్టి అలాంటివి కూడా వద్దు. కానీ అత్యవసరం మరీ బాగాలేదు అన్నప్పుడు వెళ్ళాలి, అది వేరే విషయం. మనం ఏదైనా సరే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి, ఇది చూపించుకోవాలి, రోజు అనుకుంటున్నాం వెళ్ళలేకపోతున్నాం అన్న పరిస్థితుల్లో రేపు అనేది అస్సలు వెళ్ళొద్దు. అదేవిధంగా ట్యాబ్లెట్స్ కొనుక్కొచ్చుకోవటం, మందులు కొనుక్కొచ్చుకోవటం, ఒక్కరోజు ఆగి తెల్లవారి కొనుక్కొచ్చుకోండి. రేపటి రోజు మాత్రం అస్సలు ఇలాంటివి తెచ్చుకోవద్దు. ఆరోగ్య సమస్యలకి సంబంధించి ఏవి కూడా మీరు మెడికల్ షాప్ నుంచి తెచ్చుకోవటం అంటే అత్యవసరం అంటే నో ప్రాబ్లం అండి, మోస్ట్లీ తెచ్చుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు మంచిగా లాభం వచ్చే పనులు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా రేపు చేసుకోవచ్చు. ఇంకా మనకు రేపటి రోజున మధ్యాహ్నం రెండు నుంచి ఒకటి నుంచి రెండు రెండులోగా ఉండే కుజహోర కుజహోర సమయంలో చే ఏ పని చేసినా మరింత రెట్టింపు ఫలితం ఉంటుంది. అదేవిధంగా రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉన్న కుజహోర సమయంలో చేసిన మరింత రెట్టింపు ఫలితం ఉంటుంది. మనకు రేపు జూలై ఫస్ట్ అలాగే ఈ యొక్క త్రిపుష్కర యోగ కాలం ఉంది, అందులో మనకు కుజహోర కూడా ఉంది. ఇలాంటివన్నీ ఉన్న సమయంలో మనం ఏదైనా మంచిగా మనకు మళ్ళీ మళ్ళీ జరగాలి అనుకునేవి చేసినప్పుడు తప్పకుండా మీకు మంచిగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లకు చదివే వాళ్ళకి రేపటి రోజున మీరు చదవటానికి ఆరంభించటం, ప్రారంభించటం, ఏదైనా అప్లికేషన్ ఫిలప్ చేయటం ఇలాంటివి చేసినప్పుడు తప్పకుండా మీకు మంచి సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి రేపటి రోజు మీరు ఏదైతే మీకు కావాలి అనుకుంటున్నారో అవన్నీ చేయండి. కొన్ని కొన్ని మనం వద్దు అనుకుంటాం కదా, అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపటి రోజున చేయవద్దు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.